సంజీవ్ నగర్ రామాలయంలో కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రెండవ తేదీ తులసి దామోదర కళ్యాణం, ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తున్నట్లు శ్రీ భగవత్ సేవా సమాజ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంజీవ్ నగర్ రామాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా నెల రెండవ తేదీ ఆదివారం సాయంత్రం తులసి దామోదర కళ్యాణం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఐదో తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం సహస్ర దీపోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు.
భాష కిషోర్ అదే రమ్మని చెప్పు. మౌనవ్రతం అంటే మాట్లాడ.
నంద్యాల మరియు పరిస పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, అక్టోబర్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి కార్తీక మాసం ప్రారంభమైనది. ఈ కార్తీక మాసం సందర్భంగా సంజీవనగర్లో వెలిసిన రామాలయంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. అందులో భాగంగా రెండు పదకొండు రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు తులసి దామోదరుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నవంబర్ నెల ఐదవ తేదీ అంటే వచ్చే బుధవారం రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయ ప్రాంగణం నందు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం పది గంటలకు నిర్వహించబడును. ఎవరైనా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొనదలుచుకుంటే ఆఫీసు నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు సహస్ర దీపోత్సవం, తదుపరి జ్వాలా తోరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. సంజీవనగర్ రామాలయం నందు ఐదవ తారీఖు సామూహిక సత్యనారాయణ వ్రతం జరపబడుతున్నది. కావున భక్తాదులందరూ పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
భగ భగవత్ సేవా సమాజ్ వారి నంద్యాల సంజీవనగర్ కోదండ రామాలయం వారి తరపున కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే రెండవ తారీఖున ఆదివారం రోజు తులసి దామోదర కళ్యాణం సాయంకాలం అత్యంత వైభవంగా జరపబడుచున్నది. అలాగే కార్తీక పౌర్ణమి ఐదవ తారీఖు బుధవారం రోజున అత్యంత వైభవంగా ఉచిత సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత వైభవంగా జరపబడును. సాయంకాలము సహస్ర దీపాలంకరణ సేవ మరియు జ్వాలా తోరణం కూడా జరపబడును. భక్తాగ్రేసరులందరూ కూడా ఈ సామూహిక పూజలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. సామూహికము అంటే శాస్త్ర ప్రకారము ఒక పది మందితో మనం కలిసి పూజ చేసుకున్న యెడల పది ఇంటూ పది టైమ్స్ అంటే వంద సార్లు పూజ చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితము కలుగునని పెద్దలు చెప్తారు. కాబట్టి సామూహిక పూజలు అందరూ కూడా పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.